నీ దగ్గరికి వచ్చిపోయిన ఈ అమ్మాయి గురించి ఫేక్ అని బయటకు వచ్చినప్పుడు నీ ఇంటెన్షన్ ఓపెన్ గా చెప్పు. మీడియా వాళ్ళని తిట్టాలనిపించిందా లేదంటే సౌందర్యాన్ని తిట్టాలనిపించిందా?
అన్న నేను ఆడ ప్రూవ్ చేసుకుని ఫస్ట్ నేను ఇందాక కూడా చెప్పింది అది ఒకటి, నాకు ఆమెకు దేవుడు వస్తుంది అంటే నాకు తెలిసినంత వరకు వస్తుందేమో, నాకైతే ఎప్పుడు కనబడలేదు. అంటే నేను ఒకరి గురించి ఎప్పుడు అట్లా అబ్జర్వ్ చేయను దేవుడు వస్తుందా లేదా అని. కానీ నాకు ఆడ ఒక దగ్గర పిన్ని గంగాన చూసిన అప్పటి నుంచి ఆమె దగ్గర నాకు నమ్మకం పోయింది మెయిన్ చెప్పాలంటే.
ఓకే.
నేను మీ ఇంటర్వ్యూ చూసినాక మిమ్మల్ని అయితే తిట్టుకోలే, ఏమనుకున్నా తెలుసు, ఒకటి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా తల్లి సాక్షిగా. ఏం చెప్తున్నా అంటే నేను మా మమ్మీతో నేను అన్నా, మమ్మీ అన్న వెళ్ళి మంచి పని చేసిండమ్మా, ఎందుకంటే ఇంకా ఆమె నమ్ముకుని ఎంతమంది వచ్చి ఎంత దెబ్బ అవుతుండేనో, ఈ పిల్ల తెలిసి తెలియక ఎంతమందికి ఎన్ని చెప్తుంది.
ఎక్కడెక్కడ నుంచి, ఉప్పల్ ఎక్కడా, నల్గొండ ఎక్కడా, ఎక్కడెక్కడ నుంచి వస్తారు అక్కడికి.
నేను ఒకటే ఏమన్నా అంటే, అమ్మ అన్న పోయి మంచి పని చేసిండు, ప్రూవ్ చేసి మంచి పని చేసిండు, ఇంకా ఆమె నమ్ముకొని ఎంతమంది వస్తుండేనో తెలిసి తెలియక నేను ఏమేమి చెప్తుండేనో అని అన్నా.
ఓకే.
ఇది
అయితే ఇంకో హైలైట్ ఏంటంటే ఆ గుడికి ఇక్కడ ఉప్పల్లో ఒక ఆయన ఉంటాడు, ఒక అన్న, లిటరల్ గా నా నంబర్ ఉంది, బట్ ఎందుకు అలా నీకు బయట.
అయితే నాకు మీ ఇంటర్వ్యూలో చూసే వరకు ఆ విగ్రహం అట్లా పెట్టిరని కూడా తెలియదు అన్న. మీ ఇంటర్వ్యూ చూసేవారికి నాకు ఆ విగ్రహం అలా పెట్టిరని కూడా నాకు తెలియదు.
అవునా? ఆడికి వెళ్ళిన తర్వాత లిటరల్ గా చెప్తున్నా,
నిన్న వాళ్ళ గురువు సంథింగ్ ఎవరు వైట్ శారీ కట్టుకున్నాడు ఒక అమ్మ,
వాళ్ళ గురువు ఎవరు? ఆహాహా, విగ్రహం తీసిన ఆమె.
విగ్రహం తీసిన ఆమెనా, ఆమె ఇంటర్వ్యూ చూసిన నేను, అందులో తెలిసింది నాకు విగ్రహము వాళ్ళు పెట్టినారు అంటే ఆమె చెప్తుంది కదా పచ్చి పచ్చిగా ఉంది మట్టి అది అని. అప్పుడు ఇక నేను ఆహా విగ్రహం అంటే మీరు అన్నారు ఆడ ఏమని, విగ్రహం తీయకముందు గుడి ఎట్లా ప్లాన్ చేసిర్రు అని అన్నారు. అంటే ఆహా ఇదంతా అయితే కావాలని అయినట్టుంది అన్నట్టు నేను అన్నా.
ఇంకో హైలైట్ ఏంటంటే ఈ ముసలావిడ ఎవరైతే ఆ పెద్ద అమ్మున్నదో వీళ్ళు ఆల్రెడీ గోలెం తెచ్చిపెట్టి రెడీగా, గుమ్మడికాయలు ఏమేం ఎల్లమ్మ భూమిలోకే తీస్తే, ఎల్లమ్మ తీస్తే ఏమేం పడతాయి అన్ని తెచ్చిపెట్టారు. ఇప్పుడు సరే ఈమెనే తీయాలి, ఈమెను తీయాలన్నప్పుడు ఈమె ఆడికి వెళ్ళింది ఎందుకు, ఈ అమ్మాయికి బాగాలేనప్పుడు వీళ్ళు మా అమ్మాయికి బాగుంటలేదని తీసుకెళ్తే అమ్మాయి బయటకు వెళ్ళిపోతుంది, నైట్లు ఇట్లా పోతుంది.
ఇన్నా అన్నదంతా
నువ్వు వెళ్ళిన ఆరాట్లా నీకు చిగం వచ్చినప్పుడు
లేదన్నా. అంటే నేను ఒక్కసారి అనుకున్న గుడి కడదాం చిన్నగా భవనమ్మదని, మా మమ్మీని అడిగిన, మమ్మీ చిన్న గుడి కట్టుకుంటా అంటే వద్దమ్మా మనం అంతా ఉన్న వాళ్ళం కాదు, అయినా తల్లులు వచ్చిర్రు కానీ లేనాడు గుడి కట్టు నాకు, నాకు ఇట్లా చేయి నాకు అట్లే ఏనాడు అడగలే, వాళ్ళు కట్టించుకున్నా అంటే వాళ్ళే కట్టించుకుంటారు, మనం అవన్నీ పెద్ద పెద్ద పోకడలో పోవద్దు అని అన్నది మమ్మీ.
గుడి కట్టమని ఎవరు అడగలేదు.
నేను సరేలే మమ్మీ సారీ అని చెప్పేసి నేను సైడ్ అయిపోయినా.
నాకు తెలిసి సౌందర్యకి ఇట్లా అంటే మీరు మెచ్యూరిటీ లేక చిన్నపిల్లలు కాబట్టి తెలిసి తెలియక అన్నా కానీ నువ్వు అన్నావుగా బిడ్డ కడదామంటే రేపు పొద్దున సంజన కూడా ఆగంలో పడునేమో మేబీ. అంటే ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు నువ్వు జెన్యున్ ఒప్పుకుంటున్నావురా.
అన్న ఇప్పుడు మనము చిన్నపిల్లలు, మనకు తెలియనప్పుడు మా మమ్మీనో లేకపోతే మా మమ్మీకి తెలియకపోతే ఎవరైతే గురువు ఉన్నారో ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి అడుగుదాం ఫస్ట్, వాళ్ళు ఏదైనా ఒకటి అన్నప్పుడు మనము బయటికి వద్దాము
ఇప్పుడు నీ ఈ వాయిస్ ఇప్పుడు నువ్వు మాట్లాడేటప్పుడు అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ విగ్రహాలు తీసిన ఆమె కూడా వాస్తవాలు మాట్లాడింది కాబట్టి నేను ఆమెను పెద్దగా ఏం క్వశ్చన్ చేయలేదు.
అన్న. ఇంకొకటి ఇప్పుడు సౌందర్య ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలల్లో వాయిస్ బట్టి చూస్తే మీ ఇంటర్వ్యూలో వాయిస్ ఒక లెక్క లేదు.
ఆమె ఆడ షివరింగ్ అవుతుంది ఆమె బాడీ.
అన్నగా గుట్కిలు మింగుతును
ఇట్లా ఎట్లా అంటే ఏడ బయట పడతానో, ఏడ బయట పడతానో, ఏమైతుందో
నిప్పులు రాజేయండి అని చెప్పిన.
అని నేను అట్లా కూడా అన్నా, మమ్మీ అన్న అయితే తప్పనలేడు, దేవుడు వచ్చిన వాళ్ళకి చేతులు కాలవే అని చెప్పి అప్పుడు మా గురువు కూడా అంటుండే, అమ్మ దేవుడు వచ్చిన వాళ్ళు అగ్నిగుండాలు దొక్కుతారు అదేనంటే.
చూసినావు లేదా వీడియో?
నిన్న యాక్చువల్లీ మేము 1 month back నేను ఏమనుకున్నా అంటే కొమరేలి పోవాలి మంచిగా జాతరలా అగ్నిగుండాలు ఇట్లా దొక్కేసి వద్దాం అన్నట్టు అనుకున్నా. అంటే ఆడ నిషాక్రాంత్ అక్క వీళ్ళందరూ కూడా ఉంటారు కదా అమ్మ వాళ్ళు, మంచి అగ్నిగుండాలు దొక్కేసి వద్దాం అనుకున్నా.
అవును.
ఆ రోజు కొమరవెల్లి జాతర రోజు గట్టు మైసమ్మ జాతర ఉంది ఆ రోజు.
ఓకే, ఇప్పుడు వాస్తవంగా కొంతమంది ఏమనుకుంటారంటే సంజన భయపడే రాలేదు అంటే ఇది ఎందుకు రాలేదు అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నీకుంది.
అయితే కొమరవెల్లికి నేను సండే జాతర కదా, థర్స్డేనే పోయినా. థర్స్డే పోయి ఇంట్లో బండారి పెట్టిన, సట్టి పట్టిన, నేను కూడా సట్టి పట్టిన మల్లన్న స్వామికి బండారి ఏదైతుందో తీసుకుపోయి తండ్రికి అప్పచెప్పిన థర్స్డే.
ఓకే.
ఇంకా మా మమ్మీ ఏమన్నదంటే థర్స్డే వేసి వచ్చినాం కదా, సండే తాత నువ్వు అమ్మమ్మ వెళ్ళండి అంటే వెళ్దాం అనుకున్నా. ఇంకా అమ్మమ్మ తాత ఏమన్నాడంటే అయ్యో అమ్మ మన చుట్టాలు ఘట్కేసర్ల గట్టుమైసమ్మ జాతర చెప్పినారు, ఇటు పోదాం దా మళ్ళా కుమ్రెల్లికి ఎందుకంటే, అవును తాత అది కూడా కరెక్టే కదా, చెప్పినప్పుడు ఎట్లా పోవద్దు అని చెప్పేసి ఇక కుమ్రవెల్లి కాకుండా గట్టుమైసమ్మ జాతర పోవడం జరిగింది.
ఓకే, ఓవరాల్ గా నేను ఇంకా నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదురా. ఓవరాల్ గా సౌందర్య విషయంలో నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? మీ శివశక్తులకు కావచ్చు, అంటే ఈడ నీ మీద వచ్చిన డౌట్ వాళ్ళకి కావచ్చు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు సౌందర్య విషయంలో?
అన్న ఇప్పుడు నాకు కూడా ఎంతో ఎంతో మంది ఇంటర్వ్యూ నుంచి కాల్ చేసినారు. ఇప్పుడు నేను మీకు కూడా ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తున్నా అంటే మీరు సౌందర్య బయట పెట్టినారు, మీరు పెట్టడంతోనే నా మీద కూడా అందరికీ అనుమానం అనేది స్టార్ట్ అయింది.
అవును
సో ఇప్పుడు మీ ఛానల్లోనే ఆమె బయటపడ్డది కాబట్టి నా క్లారిటీ కూడా మీ ఛానల్లోనే ఉండాలి.
అవును అవును.
ఇప్పుడు అందరు ఎక్కువ మీ ఛానల్లే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి అందుకే నేను మీ ఇంటర్వ్యూ యాక్సెప్ట్ చేసి నేను ఇచ్చిన ఇంటర్వ్యూ.
ఓకే.
ఇప్పుడు నాకు తెలిసి తెలియక అప్పుడు ఇంటర్వ్యూలో అయితే నేను శిగమూగిన నా తప్పు, నేను కూడా ఒప్పుకుంటున్నా, మిస్టేక్ అది. అయితే ఇంటర్వ్యూలలో దేవుళ్ళు ఊగొద్దని నాకు కూడా తెలియదు, కానీ ఏదో ఊగినా అన్న తప్పు, నేను చేసిన తప్పే అప్పుడు.
ఓకే, ఇప్పుడు
ఇకపై నేనైతే అట్లాంటివి చెయ్యను.
ఇంటర్వ్యూలు కూడా ఇవ్వవాయిగా?
సౌందర్య కూడా ఇంటర్వ్యూస్ నేను చాలా రోజులు అవుతుంది అన్న, 6 months అయిపోయింది బంద్ చేసి కూడా. ఇప్పుడు కూడా నేను నాకు ఇప్పుడు కూడా ఎన్నో ఛానల్స్ నుంచి ఒక 10 to 15 channels నుంచి నాకు కాల్స్ వచ్చినాయి.
ఓకే, యాక్చువల్లీ ఒకటి చెప్తారా, ఇప్పుడు పర్సనల్ గా నీకంటూ 104K followers ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఇంటర్వ్యూస్ అనేది శిగాలు వచ్చిన వాళ్ళు ఇంటర్వ్యూలు ఇవ్వద్దనే రూల్ ఏం లేదు, కాకపోతే
అయితే ఇది ఏమైందంటే స్టూడియోస్ లో నేను దేవుడు ఊగడంతో నాకు చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్
అవునా?
వచ్చినాయి. అయినా నేను బాధపడలేదు, ఎందుకంటే నాకు తెలుసు తల్లికి తెలుసులే అనుకుని నేను బాధపడలేదు. నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయినా కానీ ఎప్పుడు నేను కామెంట్స్ చూసి బాధపడలేదు, కామెంట్స్ పట్టించుకోను. ఎందుకంటే ఎప్పుడు పాజిటివ్ వేలోనే పోతా, ఆ వేలో పోతేనే ఇప్పుడు మనకి ఒక దారి అనేది ఉంటది, ఎవరెన్నన్నా అనుభవించిపోతేనే మనకి ముందు మంచిగా ఉంటది అని మా మమ్మీ చెప్తుంటది అప్పుడప్పుడు.
అంతే కదా, బ్యాడ్ is good గుర్తుపెట్టుకో.
అంటేనే కానీ సరే అయితే మేము కామెంట్స్ కూడా అంటే కూడా నేను ఎంతమంది కామెంట్స్ చేసినా కానీ పట్టించుకోను.
ఈ శివ స్టూడియోస్ లో కూడా ఇక మా మమ్మ ఉండి ఎవరు ఏ ఛానల్స్ వాళ్ళు వచ్చినా ఎట్లా వస్తుంది దేవుడు, ఏం వస్తుంది దేవుడు అదే అడుగుతున్నారు కదా, ఆపేసి ఇంటర్వ్యూలు వద్దు అని అన్నది. ఇంటర్వ్యూస్ ఇప్పటికీ నిన్న ఈవెన్ నిన్న కూడా వేదాంత టీవీ నుంచి కూడా కాల్ వచ్చింది. అంటే కూడా నేను లేదు మా మమ్మీకి ఇచ్చిన కాల్ వద్దని చెప్పేసి.
ఓకే
ఇప్పుడు మీ ఇంటర్వ్యూ కూడా నేను ఇవన్నీ కారణం ఏంటంటే క్లారిటీ కోసం. సో ఇది అలా సౌందర్య గురించి జరిగింది.
okay okay okay.
సౌందర్య కూడా తెలిసి తెలియక చేసిందో ఎట్లనా, నేను ఆమె అంతేజ ఆమె నా అంతేజో అంటే ఇక సమర్థించిన అంటే ఇప్పుడు నాకన్నా పెద్దవాళ్ళు రన్నా వాళ్ళ వాళ్ళ వాళ్ళ
సమర్థిస్తున్నావు ఆమెను? వాళ్ళది పక్కన పెట్టు, సౌందర్య చేసింది కరెక్ట్ అంటున్నావు రాంగ్ అంటున్నావు నువ్వు?
అన్న నేనైతే దేవుని విషయంలో అయితే నేను కరెక్ట్ రాంగ్ అయితే నేను చెప్పలేను. కానీ ఏదైతే మిస్టేక్ ఆమె ఫేమ్ అవ్వడం కోసము మీతో అన్నది కదా ఫేమ్ అవ్వడం కోసం అని, అది చేసిన చాలా మిస్టేక్ అన్న. నేను ఇట్లా కూడా చెప్పిన ఆమె మా ఇంటికి వచ్చినప్పుడు
కంపారిజన్ చేసుకుంది కదా సంజన అక్కలాగా నేను కూడా ఫేమస్ అవ్వాలని చాలా మందితో అన్నదంట కదా.
అదే అంటే కూడా మా మమ్మ అన్నది సంజన అక్క ఇంటర్వ్యూలు ఇచ్చి ఫేమ్ అవ్వలే, గుర్తు పెట్టుకో సౌందర్య, సంజన అక్క ఇంటర్వ్యూలు ఇచ్చి ఫేమ్ కాలే, రీల్స్ చేసి సాంగ్స్ చేసి ఆమె ఫేమ్ అయింది, ఇంటర్వ్యూలు ఇచ్చి కాదంటే సరే సరే అన్నది. అక్క నీతో రీల్ ఆమె వచ్చి అసలు నా కాల్ ఏం చెప్పింది ఆమె, అక్క నేను ఫస్ట్ రీల్ నీతో చేయాలని వస్తున్నాను. ఇటుకు వచ్చినాక అసలు ఆమె రీల్ టాపికే తీయలేదు. ఇక నాకు ఆడ దెబ్బ అర్థమైపోయింది, డౌట్ వచ్చేసింది.
డౌట్ వచ్చింది, వచ్చేదాకా ఒక మాట వచ్చినాక.
ఆమె అడిగినప్పుడు ఇప్పుడు జస్ట్ స్టోరీ పెట్టినందుకే అన్న వస్తుంది, ఇంకా ఆమె అడిగినప్పుడు నేను అడిగి చెప్తే ఇంకా ఆమె నా పేరు కూడా ఇంటర్వ్యూలు ఇస్తుండే అక్కడే చేద్దాం అనేది రీల్ అని.
ఇప్పుడు శివశక్తులు కొంతమంది సంజన కూడా ఫేక్ అని అంటారు, దానికి మీరు క్లారిటీ ఇచ్చుకుంటే ఎండ్ ఇచ్చేద్దాం ఇంటర్వ్యూ.
క్లారిటీ అంటే ఇంకో ఇప్పుడు నాకన్నా పెద్దవాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు ఇన్ని రోజులు అయితే నా మధ్యలో సౌందర్య మధ్యలో ఏమైందో తెలియక వాళ్ళు ఫేక్ అన్నారు. అండ్ ఇంకోటి వాళ్ళకి నేను ఇంటర్వ్యూలో ఊగడం అది మిస్టేక్ అనిపించింది ఎట్లన్నా తెలియదు, దానికైతే నన్ను క్షమించండి అమ్మ. సో ఏంటంటే ఇప్పటివరకు నేను చేసింది అయితే మిస్టేక్ అయితే నన్నైతే నేను చేసిన మిస్టేక్ అయితే నేను ఒప్పుకుంటున్నా. ఇకపై నేను ఎట్లాంటి మిమ్మల్ని మించింది కాకుండా అయితే చెయ్యను.
సూపర్. ఇప్పుడు తెలిసి తెలియక అందరం చేస్తాం, బట్ అది
కానీ నాకు ఈ బండారి కులం అనేది అయితే నాకు తెలియదు అన్న.
అదే అదే ఇండిపెండెంట్ గా ఉన్నావు కాబట్టి నువ్వు అక్కడిక్కడ పోయి వెళ్తే కాబట్టి యాక్చువల్గా నువ్వు నేను శివశక్తి అనుకున్నా, అంటే వాళ్ళకి సంబంధించి అనుకున్నా, బట్ నువ్వు చెప్పేదాకా కూడా క్లారిటీ.
నాకు తెలియదు. ఇప్పుడు నేను నార్మల్గా లేదు. లాస్ట్ ఇయర్ నేను ఏడుపాయలలో బోనం చేసినా కానీ నేను ఎత్తుకుని ఆడలే అన్న.
అంటే నీ ఇంటికి సంబంధించిందే కానీ బయట వాళ్ళది కాదు కదా, నీ ఇండిపెండెంట్ అవుతుంది అది.
ఆహా బయట వాళ్ళది కాదు అంటే అంతే ఇక మేము అమ్మమ్మ వాళ్ళం అంతే ఇంకా.
మా ఇళ్ళల్లో ఎవరైనా అంతే, అమ్మాయినా అంతే, అమ్మమ్మ అంతే, మా ఇంటి వరకు ఎవరైనా సరే.
ఓకే, విన్నర్ కదా. ఎందుకంటే మీరు అనుకోవచ్చు శిగం ఎట్లొచ్చింది అట్లొచ్చింది అని ఎందుకు క్వశ్చన్ లేదు. ఇక్కడ నా ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు సౌందర్య ఎగ్జాంపుల్ సంజన ఉంది, సౌందర్య ఆడ డైరెక్ట్ గా సంజన ఉంది, సంజన ఏమన్నది, నేను ఊగడం తప్పు, అప్పుడు నేను ఒప్పుకుంటున్నాను. ఆమె తప్పు చేసిన వాళ్ళు తప్పు ఒప్పుకున్నప్పుడు మనం ఇంకా కుచ్చి కుచ్చి క్వశ్చన్లు అడగడం కరెక్ట్ కాదు నా దృష్టిలో. అందుకే నేను ఎవరైతే విగ్రహం తీసిందో ఆమె కూడా నిజాలు చెప్పింది కాబట్టి ఆమెను ఎక్కువ అడగలేదు, నువ్వు చేసిన తప్పు అని అన్న నేను, ఆమె కూడా ఒప్పుకుంది తప్పే బిడ్డే నాది అదే.